Nellore జిల్లా కందుకూరు పట్టణ పోలీస్ స్టేషన్ ఆవరణలో పోలీస్ అమరవీరుల వారోత్సవాల సందర్భంగా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు హాజరయ్యారు. రక్తదాన శిబిరాన్ని డీఎస్పీ బాలసుబ్రహ్మణ్యంతో కలిసి ఎమ్మెల్యే ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే అమరవీరుల చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. 120 మంది యువకులు పాల్గొని రక్తదానం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజలు ప్రశాంతంగా జీవిస్తున్నారంటే అది పోలీసుల త్యాగాల వల్లే అని కొనియాడారు. ప్రజల భద్రత కోసం కష్టపడే ప్రతి పోలీసు సమాజానికి ఆదర్శమని పేర్కొన్నారు. రక్తదాన కార్యక్రమంలో పాల్గొన్న యువతను అభినందిస్తూ వారికి సర్టిఫికేట్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో సీఐ షేక్ అన్వర్ బాషా, గుడ్లూరు సీఐ మంగారావు, పట్టణ SI Sivanagaraju, rural SI Mahendra Naik, VV Palem, Lingasamudram, Ulavapadu, Gudluru ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు పోలీసుల అమరవీరుల సంస్మరణ సభకి వచ్చేసినటువంటి మన డిఎస్పీ గారికి, అలాగే మన గుడ్లూరు సిఐ గారికి, కందుకూరు సిఐ గారికి, మన అన్ని మండలాల నుంచి వచ్చేసినటువంటి ఎస్ఐలకు, సబ్ ఇన్స్పెక్టర్లు అందరికీ కూడా ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే పత్రికా సోదరులకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ పోలీసుల సంస్మరణ సభ అనేది వాళ్ళు సమాజంలో ఈరోజు మనందరం కూడా ఒక మంచి సమాజంలో ఉన్నామంటే వాళ్ళ సేవలు నిద్రలేస్తే ఎక్కడ కూడా అన్రెస్ట్ లేకుండా, అశాంతి లేకుండా శాంతి మార్గంలో నడిపించి ప్రజల్ని మనందరం కూడా ఎవరి పని వాళ్ళు శుభ్రంగా పనిచేసుకున్నామంటే దానిలో వాళ్ళు కీలక పాత్ర అని చెప్పి మనందరం కూడా గుర్తించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు వాళ్ళకి ఫ్యామిలీస్ ఉంటాయి. ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగితే నైట్ టైం కూడా వాళ్ళు రోడ్ల మీదే ఉండి దాన్ని మొత్తం మళ్ళీ జనజీవన స్రవంతి నార్మల్గా జరిగే వరకు అక్కడే ఉండి వాళ్ళ కర్తవ్యం నిర్వహిస్తూ ఉన్నారంటే వాళ్ళని ఎప్పుడు కూడా ఈ అమరవీరుల్ని మనం ప్రతి సందర్భంలో గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నిన్న ముందా తుఫాన్లో కూడా పోలీస్ సోదరులు అందరూ కూడా డే అండ్ నైట్ కంప్లీట్గా రోడ్ల మీద ఉండి ఎక్కడా కూడా ఈ విపత్తు టైంలో ఇళ్లలో లేకుండా మన కోసం, మనందరి కోసం, మన శ్రేయస్సు కోసం వాళ్ళు ఏ విధంగా కష్టపడ్డారు. ప్రతి సందర్భంలో కూడా ఏదైనా విపత్తు జరిగినప్పుడు వాళ్ళు ఫస్ట్ ప్రయారిటీ లిస్టులో వాళ్ళే ఉంటారని చెప్పి వాళ్ళని ఎప్పుడు కూడా వాళ్ళ సేవను మనం గుర్తుంచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ, ఈరోజు మనం ఈ కంప్లీట్గా ఈ 10 డేస్లో డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీ చేస్తూ ఉంటారు. తప్పకుండా ఈరోజు రక్తదానం అనేది అది దానాలన్నింటిలో వల్ల మహాదానం. ఇంకోటి అటువంటి ఈ కార్యక్రమానికి చేసినటువంటి బ్లడ్ ఇవ్వడానికి వచ్చిన సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మనందరం కూడా ఇటువంటి కార్యక్రమంలో పాలు పంచుకోవడం కూడా చాలా సంతోషంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈనాటి ఈ కార్యక్రమానికి వచ్చేసినట్టు అందరికీ మరొకసారి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మన అమరవీరుల సంస్మరణ వారోత్సవాల సందర్భంగా మన police station, town police station దగ్గర ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది 1959 అక్టోబర్ 21న లడఖ్ దగ్గర హాట్ స్ప్రింగ్ అనే దగ్గర చైనా వాళ్ళ యొక్క పోరులో చైనా వారు 10 మంది సిఆర్పిఎఫ్ జవాన్లని 10 మంది చంపినందువలన వారు అమరవీరులయ్యారు. ఆ పెట్రోలింగ్ చేస్తూ ఉన్నప్పుడు చైనా వారు దొంగ దెబ్బతీసి వారిని చంపడం జరిగింది. అప్పటి నుంచి ఆ రోజున అక్టోబర్ 21వ తారీఖున దేశవ్యాప్తంగా పోలీసుల యొక్క సంస్మరణ దినోత్సవాన్ని అధికారికంగా ప్రకటించడం జరిగింది. ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఈ సంవత్సరంలో చనిపోయినటువంటి డ్యూటీలో అలాగే నక్సలైట్ల యొక్క పోలీసుల యొక్క పోరాడుతూ చనిపోయినటువంటి పోలీసులు, అలాగే డ్యూటీలో చనిపోయినటువంటి పోలీసులు అందరికీ కూడా వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ మన ఓపెన్ హౌస్, మన పోలీస్ స్టేషన్ ఎలా రన్ అవుతుంది అనేది ప్రజలకు తెలియజేయడం, అలాగే హై స్కూల్స్లో, కాలేజీల్లో పిల్లలకి వాళ్ళ యొక్క వ్యాసరచన పోటీలు, డిబేటింగ్ కాంపిటీషన్స్ నిర్వర్తించడం, అలాగే ఈ రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయటం, మనకి ప్రజల యొక్క మన ధన ఆస్తి, అలాగే వీటిల్లో మరి ప్రాణాలు పణంగా పెట్టి మరణించినటువంటి పోలీసు అమరవీరులకి వారి అందరికీ కూడా శ్రద్ధాంజలి ఘటిస్తూ వారందరినీ స్మరించుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.